Hi hello welcome back to my channel. ఈరోజు మనం వచ్చేసి బీరకాయలండి ఇవి. మనము ఇంట్లో ఈ విధంగా పెట్టుకుంటే, నేనైతే ఇది వర్షాలప్పుడైతే ఈ వీడియో అయితే తీసామండి. ఇదైతే లేట్గా పెడుతున్నాను. ఇది వచ్చి మా బ్రదర్ వాళ్ళ ఇంటి దగ్గర అండి. వాళ్ళ ఇంటి దగ్గర అయితే పల్లెటూరు అండి. అది వచ్చేసి బీర చెట్టు అయితే పెట్టారు. వీళ్ళు వచ్చేసి ఒక రకం అయితే బీర చెట్టు అయితే పెట్టారండి. చాలా అంటే చాలా కాయలు కాసాయి చూడండి, చాలా పొడవుగా వచ్చాయండి. వచ్చి నేతి బీరకాయలు అంటారండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ వర్షాలకు వచ్చేసి మనమైతే ఎటు బయట వెళ్ళలేం కదా, వీటినే తీసుకొని అయితే కోసుకొని కూర అయితే చేసేసుకున్నారంట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి నేతి బీరకాయలు. మీ ఊర్లో ఈ బీరకాయల్ని ఏమంటారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మా ఊరు సైడ్ అయితే వీటిని నేతి బీరకాయలు అని అంటారండి. చాలా పొడవుగా వచ్చాయండి చూడండి. మనము ఎటువంటి ఎరువులు లేకుండా న్యాచురల్గా వచ్చినట్టు చూడండి. ఆరు కాయలు అయితే కోసామండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.